ఉన్న ఉన్నటువంటి ఉపాధి హామీని కూడా కుంటుపడేటువంటి పద్ధతుల్లో ఉపాధి హామీ పేరును మారుస్తూ రాష్ట్ర బడ్జెట్లో నిధులు ఇవ్వుచ్చుకోండి, కేంద్రం నుంచి ఇచ్చేటువంటి తొంభై శాతం నిధులను కోత పెడతా ఉన్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిన్ననే నరేంద్ర మోడీ గారు కొత్త జీవోలను తీసుకొస్తా ఉన్నాడు. మహాత్మా గాంధీ మరి ఉపాధి హామీ చట్టానికి తూట్లు పొడిచేటువంటి పద్ధతుల్లో ఆయన హామీ ఆ యొక్క చట్టానికి పేరు మారుస్తా ఉన్నాడు. దానిపైన కూడా దేశవ్యాప్తంగా సిపిఐ అనుబంధ ప్రజా సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్ని జిల్లాల కలెక్టరేట్ల కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమాలు కూడా నిర్వహించుకున్నాం. అదేవిధంగా లేబర్ కోడ్ల గురించి చూస్తా ఉన్నాం. ఏఐటిసి కార్యకర్తలంతా కూడా రోడ్లు ఎక్కుతా ఉన్నారు. నలభై నాలుగు చట్టాలు ఎప్పటి నుంచో సాధించుకున్న చట్టాలన్నీ కూడా తూట్లు పొడిచి నాలుగు కోట్లుగా మారుస్తా ఉన్నారు. అదేవిధంగా సత్యసాయి లాంటి జిల్లాలో కియా పరిశ్రమ ఉంది. ఎవరి కియా పరిశ్రమ ఉపయోగపడతా ఉంది? చెన్నై వాళ్ళకా, తమిళనాడు వాళ్ళకా, ఛత్తీస్గఢ్ వాళ్ళకా, లేదా నార్త్ ఇండియా వాళ్ళకా? ఈ స్థానికంగా ఉన్నటువంటి సత్యసాయి, అనంతపురం లాంటి జిల్లాలో నూటికి డెబ్బై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని అది ఏర్పాటు చేసిన రోజే చలో కియా కార్యక్రమాన్ని పెట్టాం. ఏఐఎస్ఎఫ్ గా, ఏఐఎఫ్ గా ఉమ్మడి జిల్లాలో ఆ రోజునటువంటి కలెక్టర్ వీరపాండ్యన్ గారు మమ్మల్ని అందరినీ జగదీశన్నతో పాటు మమ్మల్ని పిలిపించాడు. ఎందుకు మీరు అట్లా ఆలోచిస్తా ఉన్నారు? కొత్త ఫ్యాక్టరీ పెడతా ఉంటే ఈ ఫ్యాక్టరీ పెట్టనీయండి, కమ్యూనిస్ట్ పార్టీలుగా ఎందుకు మీరు ఈ యొక్క ఫ్యాక్టరీలకు వ్యతిరేకిస్తారు? ఖచ్చితంగా మిమ్మల్ని కాదని ఉద్యోగాలు పోవన్నారు. కానీ ఈరోజు ప్రధానమైనటువంటి ఉద్యోగాల్లో మన జిల్లా వాసులు ఎక్కడా కనపడటం లేదు.